ఈరోజు అన్నం పరబ్రహ్మ స్వరూపమని ఎందుకు అన్నారో తెలుసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏది లోపించినా బ్రతకగలం కానీ ఏది లేకపోయినా బ్రతుకుతాం కానీ ఆహారం లేకపోతే బ్రతకలేం కదా. మరి అలాగే దానాలు అన్నింటిలోకి అన్నదానం మిన్న అని అన్నారు. అన్నదానాన్ని మించిన దానం ఇంకొకటి లేదు అని చెప్తారు. ఎందుకన్నారు అంటే ఏది దానంగా ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా ఇవ్వలేదు అనిపిస్తుంది, చాలలేదు చాలు చాలలేదు అనిపిస్తుంది, ఇంకా కావాలనిపిస్తుంది, ఇస్తే బాగుండు అనిపిస్తుంది అని తృప్తి ఉండదు. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్న వాళ్ళు ఇంకా చాలు అని చెప్పి తృప్తిగా సంతృప్తిగా లెగుస్తారు. అంటే ఇంకా వాళ్ళకి పొట్టలో పట్టదు, అందుకనే తృప్తిగా సంతృప్తిగా లెగుస్తారు. అందుకని తృప్తి పరచగలిగేది అది ఒక్కటే గనక అన్నదానం గొప్పది అన్నారు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలాగా భావించి చేసే వాళ్ళని కూడా చూడవచ్చు. అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినన్నా చూపించమని పెద్దలు చెప్తూ ఉంటారు. శక్తి లేదు, శక్తి లేకపోతే వాళ్ళకి ఆ ఇంట్లోకి వెళ్ళేమ్మా అక్కడ పెడతారని అన్నా చెప్తే అది కూడా పుణ్యమే. దీనికి సంబంధించి ఒక కథ ఉంది, ఆ కథ చెప్తున్నారు, విందాం. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ కర్ణుడికి అన్ని సౌకర్యాలు లభించాయి, స్వాగత సత్కారాలు లభించాయి, ఏది కావాలంటే అది పొందే అవకాశం ఉంది, అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ ఏమి లాభం? కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితిగా ఉంటుంది. ఎంత తిన్నా కడుపు నిండినట్టు ఉండట్లా, సంతృప్తి అనేది కనపడతలా. ఎందుకు ఈ విధంగా ఉంటుందో అతనికి అర్థం కావట్లా. ఇదే మాట దేవేంద్రుణ్ణి అడిగాడు కర్ణుడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో అన్నాడు, నీవు అనేక దానాలు చేశావని, అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇచ్చే దానకర్ణుడు అని చెబుతారు, మరి ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడు. దానికి సమాధానం లేదు కర్ణుడి దగ్గర. నేను ఎన్నో దానాలు చేశాను కానీ అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడంట కర్ణుడు. పోనీ అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడంట దేవేంద్రుడు. అసలు ఏదడిగినా కాదనడు కదా, మరి అన్నం పెట్టే ఇల్లు అంటే తను పెట్టకపోతేనేగా ఇంకో ఇల్లు చూపించాల్సిందే. కాస్త ఆలోచించిన తర్వాత కర్ణుడు చెప్పాడంట, అవును, ఓ పేద బ్రాహ్మణుడు నా దగ్గరకు వచ్చి అన్నం పెట్టించమని అడిగాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు కానీ అక్కడ ఆ ఇంటికి వెళ్ళు అని ఒక ఇంటిని చూపించాను అని చెప్పాడంట.
నువ్వు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలిని నోట్లో పెట్టుకో అన్నాడంట ఇంద్రుడు. సరేనని ఆ వేలిని నోట్లో పెట్టుకున్నాడట కర్ణుడు. ఒక్క గుటక వేశాడంట. ఆ క్షణంలోనే అతని కడుపు నిండిపోయిందంట. అంతవరకు ఉన్న అసంతృప్తి మటుమాయమైపోయింది. ఎనలేని సంతృప్తి కలిగిందట. అంటే ఈ కథ ద్వారా అన్నదానం యొక్క మహత్యాన్ని, దాని ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే అనేక ఇబ్బందుల నుండి, ఇక్కట్ల నుండి బయటపడటానికి చక్కని రెమెడీగా పనిచేస్తుంది అన్నదానం అని చెప్తారు పండితులు. అందుకని అన్నదానం వల్ల అధిక ఆదాయం, అన్నదానం వలన ఎన్ని సమస్యలున్నా పరిష్కారం అవుతాయని చెప్తారు. అన్నదానం చేసేటప్పుడు దైవభక్తులకు తాంబూలంతో పాటు దక్షిణ ఉంచి దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు పొందొచ్చని చెప్తున్నారు. కొందరు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎంత ప్రయత్నించినా సరైన రాబడి లేకపోవడం, దానికి తోడు విపరీతమైన ఖర్చులతో సతమతమైపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు అన్నంతో లడ్డు పెట్టి తాంబూల సహితంగా దానం ఇస్తే అధిక ఆదాయం పొందటంతో పాటుగా శ్రీమంతులయ్యే అవకాశం కూడా ఉంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, దీర్ఘ రోగాలతో సతమతమవుతున్నటువంటి వాళ్ళు అన్ని రోగాలు తొలగి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. చిత్రాన్నం దానం. కొన్నిసార్లు ఇంటిపై మాంత్రిక దోషాలు కూడా కలుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు చిత్రాన్నంతో పాటు వడ దానం చేస్తే గృహంపై జరిగే ఏ విధమైన మంత్ర తంత్ర సంబంధమైన దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. బెల్లం అన్నం దానం. బెల్లం అన్నం దానం చేస్తే శ్రీమంతులవుతారు. భోజనం చేసే ముందు మొదటి ముద్దను పరమేశ్వరార్పణం చేసి దాన్ని కాకులకు, ఇతర పక్షులకు, ప్రాణులకు పెడతారు. ఇలా చెయ్యటం వల్ల భగవంతునికి సమర్పించినట్లు అవుతుంది. ఇక అన్నం తినే ముందు కొద్దిగా అన్నాన్ని కాకులకు వేయటం వల్ల శని దోషాల నుంచి బయటపడవచ్చు అని కూడా చెప్తారు. ఇన్ని అన్నదానం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనకి చక్కగా చెప్పారు. ఎటువంటి అన్నముతో పాటుగా ఏది దానం చేస్తే ఏ ఫలితాలు, ఏ లాభాలు, ఏ బాధలో ఉంటే ఏది చేయాలో దానికి అంటే విరుగుడు అలా చెప్పారు. కర్ణుడు అంతటి వాడు గొప్ప దానకర్ణుడు అని పేరు తెచ్చుకున్న కర్ణుడు మరి స్వర్గలోకంలో తృప్తి లేకుండా ఉన్నాడు అంటే అన్నదానం చెయ్యకపోవటం వల్ల అని అర్థమైంది. అంటే ఎన్ని దానాలు చేసినా అన్నదానం చేస్తేనే వాడి అన్ తిన్నవాడు ఎంత తృప్తి పడతాడో అప్పుడు పెట్టిన వాడికి కూడా మరణించిన తర్వాత అంత తృప్తి వస్తుంది అని అర్థమైందనమాట. మరి ఆ చూపించిన ఏలుని నోట్లో పెట్టుకుంటే అప్పుడు తృప్తి కలిగిందట. అంటే ఆ వేలు చేసిన పుణ్యం అంత ఉందన్నమాట. అంటే చూపిస్తేనే అంత పుణ్యం వస్తే మరి వాళ్ళ కడుపు నిండా పెట్టి అమ్మా చాలమ్మా అన్నదాత సుఖీ భవ అంటాడు, అది చాలు జీవితానికి అని మనకి పెద్దలు చెప్పారు. అదే చిన్నలు ఇప్పుడు ఆచరిస్తే అన్నీ సుఖాలు శుభాలు కలుగుతాయని మనకి చక్కగా తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.